ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పాలవెల్లి తయారు చేస్తున్నా. టుమారో గణేష్ని పండగ ఉంది కదా, అందుకని టుమారో నాకు ఆఫీస్ ఉందండి. ఆఫీస్లో పూజ ఉంది, అందుకని టుమారో నైన్ థర్టీకి అంతా ఆఫీస్కి వెళ్ళాలి. అంటే టుమారో త్వరగా పూజ చేయాలంటే నేను ఇప్పుడే రెడీ చేసుకుంటున్నా అంతా. ఇలా పా పాలవెల్లి కొనుక్కొచ్చుకొని నీట్గా కడిగి ఇలా పసుపు అంటించాలి. మీరు కూడా గణపతి ఫెస్టివల్ ఎవరు చేస్తున్నారో వాళ్ళు కామెంట్ చేయండి. ఇలా నీట్గా పసుపు అంటించుకోవాలి. అంటించుకున్న తర్వాత ఏం చేయాలో చెప్తాను. వెయిట్. ఇలా నీట్గా తెరపలు లేకుండా అంతా పసుపు పూసుకోవాలండి. పాలవెల్లి మనం పూజ చేస్తున్నామంటే అందంగా మనం ఎలా అలంకరించుకుంటామో దేవునికి కూడా అలా నీట్గా అలంకరించి పూజ చేస్తేనే మనకు ఫలితం వస్తుంది. మనం మాత్రం అలంకరించుకొని దేవునికి అలంకరించకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి? దేవుణ్ణి కూడా మంచిగా అలంకరించుకుంటేనే పూజా ఫలితం అనేది నీ మనకు లభిస్తుంది. ఇప్పుడు మనం ఇలా నీట్గా పాలవెల్లి మొత్తం మనం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత మనం ఫ్రూట్స్తో ఎలా అలంకరించాలి, ఎలా కట్టాలి అనేది చూపిస్తాను. బొట్లు పెట్టాక ఇలా నీట్గా మనం పాలవెల్లిని అలంకరించుకొని ఎలా కట్టాలి, ఎలా బొట్లు పెట్టాలి అనేది చూ ఎలా ఫ్రూట్స్తో అలంకరించాలి అనేది చూపిస్తాను. ఫెస్టివల్ కోసమని ఫ్రూట్స్ తెచ్చాము. వీటన్నింటితో ఎలా అలంకరించుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం.
గ్లాస్ పెట్టాలి.
అన్నీ ఒక్కొక్క రకం రెండు రెండు తెచ్చామన్నమాట. యాపిల్స్ రెండు, చీని పండ్లు రెండు, జామ పండ్లు రెండు, అలా కంకులు రెండు, సీతాఫలం చూసారా? ఇలా ఇలా ఉండాలి మనం డెకరేషన్ చేసుకోవాలంటే. సీతాఫలం ఇట్లా కొమ్మలు ఉండేటివైతే మనకు డెకరేషన్ చేసుకోవడానికి బాగా వస్తుంది అనమాట. ఈ గణపతికి ఏమేమి పెట్టాలో చెప్తాను వినండి. కం రెండు కంకులు, అరటి పండ్లు, సీతాఫలం, ఎల్లక్కాయలు, ఇవి రెండు అనమాట. అన్నీ రెండు రెండు పెట్టాలి. మేమైతే రెండు రెండు పెడతాం, మీ ఇష్టం, మీరు ఎన్నైనా పెట్టుకోండి. మీరు బాగా డబ్బులు ఉంటే ఎన్నైనా పెట్టుకోవచ్చు. సీని పండ్లు రెండు, జామకాయలు రెండు, రెండు చెరుకు గడలు, ఇంకా రెండు యాపిల్స్, రెండు దానిమ్మ, ఇంకా అంతే. ఈ వీటితో ఎలా డెకరేషన్ చేయాలో నేను చూపిస్తాను. ఇలా రకరకాల పూసలు ఉన్నాయి నా దగ్గర, ఎందుకంటే నేను చీరలకి కొంగులు వేస్తాను అనమాట. ఇట్లా రకరకాల పూసలతో ఎలా డెకరేషన్ చేసుకోవాలా మనము, ఫ్రూట్స్తో ఎలా పాలవెల్లికి కట్టాలనేది చూసేద్దాం. ఇలా అన్ని పూసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కించుకోవాలి మనం. ఆపోజిట్ డైరెక్షన్స్లో ఎక్కించుకోవాలి. సారీ, ముడేసుకోవాలి. మనం పూలు ఎలా ఎలా కడతామో సేమ్ అలాగే జస్ట్ ఇలా బాగా గట్టిగా టూ టైమ్స్ వేయండి చాలు, గట్టిగా ఉంటుంది మనకి. ఇప్పుడు ఇలా అంతే. డెకరేషన్ ఎలా ఉంది చెప్పండి? బాగుంది కదా? ఇలాగే అన్నీ తయారు చేసేసుకుందాం. ఎలా కట్టాలో చూసేద్దాం. దానిమ్మ పండు ఎలా కట్టానో చూడండి.
చూడు, చేపల చెట్టు తీసుకొని ఇది మెయిన్ వరకు ఎలా
ఏం లేదండి, కింద నుంచి ఇలా చెక్కాను అనమాట. దీనికి కొమ్మ లేదు కదా కట్టడానికి, అందుకని. జామకాయ భలే ఉన్నాయి కదా డెకరేషన్. మీరు కూడా ఇలా చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. బాగుంది కదా డెకరేషన్. యాపిల్ పండు
చిల్లీ పౌడర్ గురించి తెలుసా?
చూడండి ఎంత అందంగా ఉందో, సీల్ పండుతో అలంకరించింది.
పర్ఫెక్ట్ కారం హలాల్ మ్యామ్. అది షాప్లో దొరకకపోతే తీవ్రమైన తలనొప్పి యొక్క.
స్టాప్. ద్రాక్ష పండ్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇలా కట్టింటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పూసలతో ఇలా డెకరేషన్ చేసుకుంటాను నేనైతే ప్రతి ఇయర్. ఎందుకంటే గణేష్ ఫెస్టివల్ అంటే అంత స్పెషల్ నాకు. చెరుకు గడ్డను కూడా ఇలా నీట్గా డెకరేషన్ చేసుకున్నాను. అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు డెకరేషన్ చేయడం ఎలా కట్టాలో చూపించేస్తాను. ఎలా డెకరేషన్ చేయాలా, ఎలా పాలవెల్లికి కట్టాలా అనేది, దీనికి ఎలా డెకరేషన్ చేయాలా, ఎలా కట్టాలా అనేది టుమారో మార్నింగ్ మళ్ళీ వీడియో పెడతాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మిగతా వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you, bye.